ఆధ్యాత్మిక జాగృతికి ఒక సూటి మార్గమంటారు దీన్ని. అదే క్రియ యోగ. పరమహంస యోగానంద దీన్ని పశ్చిమ దేశాలకు పరిచయం చేశారు. అసలు దీని ప్రత్యేకత ఏంటి? గెలిని తెలుసుకుందాం. ఆత్మ సాక్షాత్కారానికి అత్యంత వేగవంతమైన మార్గం. ఇది yogananda చెప్పిన మాట. చూశారా, ఇది కేవలం ఏదో ఒక అభ్యాసం కాదు, చాలా పెద్ద మాట ఇదే కదండి. సరే, అసలు ఇంతకీ ఏంటి ఈ క్రియాయోగా? సింపుల్గా చెప్పాలంటే ఇదొక అడ్వాన్స్డ్ ప్రాణాయామ టెక్నిక్ అన్నమాట. అంటే మనలో ఉండే ప్రాణశక్తిని కంట్రోల్ చేయడం ద్వారా మనస్సులో ఒక లోతైన ప్రశాంతతను, నిశ్చలతను సాధించే ఒక పద్ధతి. అయితే ఇంత పవర్ఫుల్ టెక్నిక్ని అలా నేరుగా మొదలుపెట్టలేరు. దీనికి కూడా ఒక ఫౌండేషన్ కావాలి. అందుకే కొన్ని ప్రిపరేటరీ స్టెప్స్ ఉంటాయి. ఒక పర్వతారోహకుడు ఎలాగైతే ఎత్తైన శిఖరాలను ఎక్కే ముందు తన శరీరాన్ని అక్కడి వాతావరణానికి సిద్ధం చేసుకుంటాడో, అలాగే సాధకుడు కూడా చైతన్య శిఖరాలను అధిరోహించే ముందు తన మనస్సుని, శరీరాన్ని సిద్ధం చేసుకోవాలి. ఇదొక రకమైన కండిషనింగ్ లాంటిది. ఈ ఫౌండేషన్లో రెండే రెండు ముఖ్యమైన స్టెప్స్ ఉన్నాయి. మొదటిది ఎనర్జైజేషన్ ఎక్సర్సైజెస్, రెండోది ఏకాగ్రత కోసం హాంగ్సౌ టెక్నిక్. ఈ రెండూ క్రియాయోగ ప్రయాణంలో మొదటి మెట్లనమాట. సో ఈ ఎనర్జైజేషన్ ఎక్సర్సైజెస్ ఏంటంటే, ఇవి మన శరీరాన్ని శుద్ధి చేసి బలంగా మార్చడానికి, మన విల్ పవర్ని పెంచడానికి ఉపయోగపడే కొన్ని స్పెషల్ వ్యాయామాలు. ఇక హాంగ్సౌ టెక్నిక్ ఏమో మన ఆలోచనల్ని, శక్తిని బయటి విషయాల నుంచి వెనక్కి తీసుకురావడానికి హెల్ప్ చేసే ఒక కాన్సంట్రేషన్ మెథడ్. సరే, ఈ ఫౌండేషన్ తర్వాత ఇక అసలు విషయానికొద్దాం. అదే అడ్వాన్స్డ్ kriya టెక్నిక్. సాక్షాత్కారపు వెన్నెముక మార్గమని పిలిచే ఈ అసలు టెక్నిక్ ఏంటో చూద్దాం. ఈ టెక్నిక్ అంతా మన వెన్నెముక చుట్టూ తిరుగుతుంది. యోగ శాస్త్రంలో దీన్నే జీవవృక్షం అంటారు. క్రియాయోగలో ఏం చేస్తారంటే, మన జీవశక్తిని వెన్నెముకలో ఉండే 6 చక్రాలు లేదా కేంద్రాల గుండా పైకి కిందకి తిప్పుతూ ఉంటారు. దీనివల్ల ఏం జరుగుతోంది? 1. రక్తం శుద్ధి అవుతుంది, ఆక్సిజన్తో రీఛార్జ్ అవుతుంది. 2. గుండె, ఊపిరితిత్తుల వేగం తగ్గి లోపల ఒక రకమైన ప్రశాంతత, నిశ్శబ్దం ఏర్పడుతుంది. ఇక మనసులో వచ్చే ఆలోచనల గందరగోళం నుంచి మన దృష్టి బయటపడుతుంది. ఫైనల్గా ఇవన్నీ మన ఆధ్యాత్మిక ప్రయాణాన్ని విపరీతంగా వేగవంతం చేస్తాయని అంటారు. ఇక క్రియ యోగ గురించి చెప్పే అత్యంత ఆశ్చర్యకరమైన, బహుశా వివాదాస్పదమైన విషయమిదే. yogananda ఏమంటారంటే, కేవలం 30 సెకండ్ల పాటు చేసే kriya టెక్నిక్ ఒక సంవత్సరం పాటు జరిగే సహజ ఆధ్యాత్మిక అభివృద్ధికి సమానమట. అంటే ఆలోచించండి, ఎంత పెద్ద క్లెయిమ్ ఇది. సరే, ఇంత కష్టపడి ఈ ప్రయాణం చేస్తే ఎలాంటి ప్రయోజనాలుంటాయి? ఏం వాగ్దానం చేస్తున్నారు?
చూడండి, ప్రయోజనాలు చాలానే ఉన్నాయి. మనసులో శాంతి, ఆలోచనల్లో స్పష్టత, ఆరోగ్యం, శక్తి. అంతేకాదు, మన సంబంధాలు మెరుగుపడతాయట, ఇంకా ఎప్పటికీ చెదరని ఆనందం కూడా దొరుకుతుందట. ఇక అన్నిటికంటే ముఖ్యమైన వాగ్దానం ఇదే. క్రియ యోగ సాధన చేస్తే ఆధ్యాత్మిక మార్గంలో తప్పకుండా విజయం సాధిస్తారట. అంతేకాదు, కర్మ అనే జైలు గోడల్ని ఈ క్రియ యోగ బద్దలు కొడుతుందట. అంటే మన పాత కర్మల నుంచి విముక్తి, ఆపై దైవంతో ఐక్యం. ఇదే దీని అల్టిమేట్ ప్రామిస్. సరే, ఇదంతా బాగుంది. కాని దీన్ని ఎలా నేర్చుకోవాలి? ఇంకా ముఖ్యంగా దీన్ని ప్రాక్టీస్ చేసిన వాళ్ల అనుభవాలు ఎలా ఉన్నాయి? వాళ్ళు ఏమంటున్నారు?
ఈ టెక్నిక్ నేర్చుకోవడానికి ఒక పద్ధతి ఉంది. ముందుగా సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ వాళ్ల హోమ్ స్టడీ లెసన్స్లో ఎన్రోల్ అవ్వాలి. ఆ తర్వాత ఆధ్యాత్మిక జీవనానికి సంబంధించిన బేసిక్ ప్రిన్సిపల్స్ నేర్చుకోవాలి. మనం ఇంతకుముందు చెప్పుకున్న ఎనర్జైజేషన్ ఎక్సర్సైజెస్, హాంగ్సౌ టెక్నిక్స్ ప్రాక్టీస్ చేయాలి. ఇదంతా ఒక 8 నెలల పాటు చేసిన తర్వాత అప్పుడు క్రియాయోగ దీక్ష కోసం అప్లై చేసుకోవడానికి అర్హత వస్తుంది. చూసారా, దీనికి చాలా డెడికేషన్ అవసరం.
ఇదంతా ప్రాసెస్. కానీ అసలు ప్రశ్న ఏంటంటే, దీన్ని ప్రాక్టీస్ చేసిన వాళ్ళ నిజమైన అనుభవాలేంటి? ఇక్కడే కథలో అసలైన ట్విస్ట్ ఉంది. ఎందుకంటే మనకు రెండు పూర్తి భిన్నమైన అభిప్రాయాలు కనిపిస్తాయి. ఒకవైపు ఒక భక్తుడి లక్ష్యమేంటంటే ఈ సైంటిఫిక్ మెథడ్ ద్వారా దైవంతో ఐక్యమవ్వడం. కాని మరోవైపు 14 ఏళ్లు ఎస్ఆర్ఎఫ్లో సన్యాసిగా ఉన్న ఒక వ్యక్తి అనుభవం చూడండి. ఆయన దీన్ని అబద్ధపు మాయావాదనలతో నిండిన ఒక పనికిరాని ప్రాక్టీస్ అని కొట్టిపారేశారు. ఆ మాజీ సన్యాసి విమర్శలు ఇంకా తీవ్రంగా ఉన్నాయి. ఆయన ఏమంటున్నారంటే, క్రియాయోగా అనేది కేవలం ఒక కల్పిత విజువలైజేషన్ టెక్నికట. ఊహాజనిత సమాధి స్థితుల కోసం ఏళ్లకు ఏళ్లు వృధా చేసుకోవద్దని హెచ్చరిస్తున్నారు. అంతేకాదు, ఈ ప్రాక్టీస్ వల్ల ఆత్మవిశ్వాసం దెబ్బతింటుందని, విమర్శనాత్మకంగా ఆలోచించడం మానేస్తే మెదడు కూడా దెబ్బతినే ప్రమాదముందని వాదిస్తున్నారు. సో ఇక్కడే మనం ఆలోచించాల్సిన విషయం, అసలు ఈ క్రియాయోగా అనేది జ్ఞానోదయానికి ఒక సైంటిఫిక్ మెథడ్ అనుకోవాలా, లేక దాని అద్భుతమైన వాగ్దానాలని గుడ్డిగా నమ్మాల్సిన ఒక విశ్వాస మార్గం అనుకోవాలా? ఇది ఒక శాస్త్రీయ పద్ధత లేక విశ్వాసంతో కూడిన కఠిన ప్రయాణమా?